హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు సింపుల్గా Vankaya bajji చేశానండి కుక్కర్లో. చాలా బాగుంటుందండి టేస్ట్, ముద్దగా రైస్ కానీ చాలా చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒక అర కేజీ వంకాయలు తీసుకున్నానండి. పచ్చిమిర్చి వచ్చేసి ఒక 12 నుంచి 15 వరకు అండి. ఒక 4 టమాటాలు, ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నానండి. ముందుగా వాటర్లోకి కాస్త ఉప్పు, పసుపు వేసుకోవాలండి. వేసుకుని ఇందులోకి కట్ చేసిన వంకాయలు వేస్తే బాగుంటుందన్నమాట, కలర్ చేంజ్ అవ్వవు. ఇలా వేసేసుకొని తర్వాత అన్ని కుక్కర్లో తీసేసుకుందామండి. కుక్కర్లో అయితే తొందరగా అయిపోతుందండి, లేదంటే గిన్నెలో అయినా ఉడికించుకోవచ్చు. తర్వాత పచ్చిమిర్చి వేసేసుకోవాలి. టమాటాలండి, ఒక ఆనియన్, తర్వాత ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు. సేమ్ అండి పప్పుకి వేసినట్టే, కాకపోతే కందిబేడల బదులు వంకాయలు వేస్తామంతే. తర్వాత చిన్న నిమ్మకాయ అంతా చింతపండు అండి వేసుకొని కొద్దిగా కొత్తిమీర, సాల్ట్ కావాలంటే ఇప్పుడే వేసేసుకోవచ్చు అండి, తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా నీళ్లు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలండి. ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత చూడండి నీళ్లు కొద్దిగా ఉన్నాయన్నమాట, వంపేసి ఇప్పుడు అంతా రాముకోవాలి మెత్తగా. చాలా బాగుంటుందండి ఇది. కానీ ఒళ్ళు వేడి చేస్తుంది అంటారు కదండి, వాళ్ళకైతే కొంచెం వంకాయ దూరంగా ఉంటేనే మంచిది. నాకైతే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు బాగా తినేదాన్ని, తర్వాత నోటి పూతతో బాగా బాధపడేదాన్ని, అయినా వదలనండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. దీని పోపు కోసము ఒక 2 స్పూన్ అంత ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. తర్వాత ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు, కావాలంటే ఇప్పుడే ఆనియన్ కూడా వేసుకోవచ్చండి. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వంకాయ బజ్జీలోకి వేసేసుకొని కలుపుకోవాలండి. అంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు. జస్ట్ ఒక 10 మినిట్స్ లోపు అంతా రెడీ అయిపోతుంది.
ఎప్పుడు పప్పు రసమే కాదండి, ఇలాంటివి ట్రై చేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.